ఆల్విన్ కాలనీ డివిజన్లోని ప్రతి కాలనీని అభివృద్ధి చేసేందుకు తాము చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని శేరిలింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే, పీఎస్సీ చైర్మన్ అరికెపూడి గాంధీ అన్నారు. నేడు డివిజన్ పరిధిలోని మోగులమ్మ కాలనీలో డ్రైనేజీ నిర్మాణ పనులకు కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మొగులమ్మ కాలనీలో 35 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని అన్నారు. కొందరు ప్రజలు రోడ్డు నిర్మాణ అనంతరం డ్రైనేజీ సమస్యలు ఉన్నాయని తమకు ఫిర్యాదులు చేస్తున్నారని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మొదటగా డ్రైనేజీ నిర్మాణ పనులు పూర్తి చేసిన తర్వాతే సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభిస్తామని, అలా కాదని ముందుకు వెళితే నిధులన్నీ వృధాగానే పోతాయని ఆయన తెలిపారు.
సివరేజ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటి మీద మా డీజీఎం గారు, మా కార్పొరేటర్ గారు, మా మేనేజర్ గారు గ్రౌండ్ రియాలిటీ ఇబ్బందుల్ని కూడా ఎండి గారి దృష్టికి తీసుకెళ్తాం. 1 crore 38 ల్యాక్స్తో ఈ 3.5 డివిజన్లో సివరేజ్ పైప్ లైన్లు మార్చే కార్యక్రమానికి టెండర్లు అయిపోవటం, ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ 35 లక్షల రూపాయలతో సివరేజ్ వర్క్స్ మొదలు పెడతా ఉన్నాం. దాంతోపాటు రోడ్ల విషయానికి వస్తే ఒక ఆల్విన్ డివిజన్కే 8 కోట్ల రూపాయలతో రోడ్లు శాంక్షన్ చేశాం. సుమారుగా ఈ 3 డివిజన్లు కూడా 25 కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తూ ఉన్నాం. నాకు తెలిసి ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, కొన్ని కొన్ని కాలనీ మిత్రులు కూడా మిస్టేక్లు చేస్తూ ఉన్నారు. కొత్త రోడ్లు వేసినాక పగలగొట్టే కార్యక్రమం చేస్తే మాత్రం మీరు రోడ్లు అడగొద్దు ఎప్పుడు కూడా. కలుపుకుంటారో రోడ్లు వేయకముందు క్లారిటీగా చేసుకోండి. మంచి రోడ్లను కోట్ల రూపాయలు పెట్టేసే రోడ్లను పగలగొట్టకుండా జాగ్రత్తగా కాలనీ పెద్దలు, అసోసియేషన్ మిత్రులు సహకరించి ముందు జాగ్రత్తలు ఇది చేయాలా. ఈ 3.5 డివిజన్లో ఏ పని మిగల్చకుండా 100% అభివృద్ధి చేసే బాధ్యత మాది. దాంతోపాటు ఈ పేద కుటుంబాలకి 5 లక్షల రూపాయలు ఇచ్చే స్కీమ్ కానీ, రేషన్ కార్డులు ఇచ్చే స్కీమ్ కానీ, అలాగే నిజమైన లబ్ధిదారులుండి మేము వ్యాపారం చేసుకుంటాం బీసీ, ఎస్సీ, ఎస్టీలకి 4 లక్షల రూపాయలు నుంచి 10 లక్షల రూపాయలు ఇచ్చే స్కీమ్ కూడా ఉంది. అది కూడా ఈ సంవత్సరాది పండగ రోజు నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఊరికి డబ్బులు ఉన్న వాళ్ళు కాకుండా నిజమైన పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. వాటిని అన్నింటినీ కూడా మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. అభివృద్ధి విషయంలో రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఉంటుంది. మీరు ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు కూడా 1605 కోట్లు మొట్టమొదటి విడతగా అండర్ బ్రిడ్జెస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, లింక్ రోడ్లు కావచ్చు, మరి ఇంకా కొన్ని రోడ్లు కావచ్చు, వాటన్నిటి కూడా 1605 కోట్లు ఇచ్చారు. దాంతోపాటు మొన్న నాలాలకి ధరణీనగర్ నాలాతో సహా 100 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆల్రెడీ కొన్ని గ్రౌండ్ అయినాయి, కొన్ని 2-3 రోజుల్లో ఇనాగ్రేషన్ కూడా చేస్తాం. దాంతోపాటు ఈ నెలలోనే ఈ 3 డివిజన్లకు 30 కోట్ల రూపాయలు రోడ్లకు ఇచ్చాం. ఆ డివిజన్లో ఒక 100 కోట్ల రూపాయలు ఇచ్చాం. వీటన్నిటిని కూడా మ్యాక్సిమం బహుశా 95% స్థాయికి శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో ఉంటుంది. ఆ 5% ఏంటంటే మనం చేసుకున్నటువంటి పాపాలు,
రోడ్లు పగలగొట్టడాలు, పైప్ లైన్ల కోసం పగలగొట్టాలు, ఇవన్నీ కూడా ఈ 5% ఎప్పుడు కూడా నిజ జీవితంలో సహజంగా ఉంటానే ఉంటాయి. వాటి మీద కూడా మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని రోడ్లు బాగుండాలా, పిల్లలు నడిచినా పెద్దలు నడిచినా వెహికల్స్ పోయినా రోడ్డు ఆక్యుపేషన్ల విషయంలో కూడా ప్రత్యేకంగా ఎవరు చేసినా, అది కార్పొరేటర్ గారి మనిషి కావచ్చు, ఎమ్మెల్యే మనిషి కావచ్చు, ఇంకెవరైనా పేర్లు చెప్పిన మనుషులు కావచ్చు, రోడ్డు ఆక్యుపేషన్కి ఎక్కడ కూడా తావు ఇవ్వబాకండి. మీరంతా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మంచి డివిజన్గా తీర్చిదిద్దుకోవటంలో నా పాత్ర ఉందని ప్రతి ఒక్కళ్ళు కూడా భావించండి. అభివృద్ధి విషయంలో మీకు ఏం కావాలంటే అది ఇచ్చే బాధ్యత మాది.